అయ్యప్ప స్వామివారి జన్మోత్సవం, దీనినే Pamba aarattu అని అంటారు. స్వామివారిని సన్నిధానం నుండి పంబ వరకు ఏనుగు మీద ఊరేగింపుగా తీసుకొచ్చి పంబలో స్నానం చేయిస్తారు. ఈ ఒక్కరోజు స్త్రీ పురుష వయోభేదం లేకుండా అన్ని వయసుల వారు భగవంతుని దర్శనం చేసుకోవచ్చు. స్వామివారితో పాటు అందరూ పంబలో స్నానం చేయవచ్చు. అమృత స్వరూపుడైన అయ్యప్ప సన్నిధి క్రింద ప్రవహిస్తున్న పరమ పావనమైన దక్షిణ గంగగా ప్రసిద్ధి చెందిన ప్రవాహమే పంబా నది. సమున్నతమైన పర్వత శ్రేణుల మధ్య నిశ్చల తపమాచరిస్తున్న ముని పుంగువుల్లా నిలిచియున్న వృక్షరాజముల నడుమ నిర్మల నీటి ప్రవాహమే పంబ. పరమ పావనమైన పంబా తీరాన పందళ ప్రభువైన రాజశేఖరునకు దొరికిన ఆనిముత్యమే మన పంబా బాలుడగు మణికంఠుడు. అలలు అలలుగా ప్రవహిస్తున్న పంబపై నుండి వీస్తున్న పిల్లగాలులే నాడు మన మణికంఠ బాలునికి సేద తీర్చాయి, లాలించాయి, ఆడించాయి. అందుకే సంవత్సరానికి ఒక్కసారి తన జన్మస్థలమైన పంబలో జలకమాడటానికి మన అయ్యప్ప కొండ దిగి పంబకు వస్తాడు. ఆ చల్లని నీట స్నానమాడి సేదదీరి శయనిస్తాడు స్వామి. దీనినే Pamba aarattu అంటారు. ఆరట్టు అనగా ఆరాధన అని అర్థం. దీనినే వైష్ణవ సాంప్రదాయమున చక్ర స్నానమని, శైవ సాంప్రదాయమున తీర్థవారి అని పిలుస్తారు. పంబ అనగా పాపములను పాపునది, ఆరట్టు అనగా దాన్ని ఆరాధించడం అన్నమాట. శబరిమలలో ధ్వజారోహణంతో ప్రారంభమైన స్వామివారి ఉత్సవంలో 16వ రోజున Pamba aarattu ఉత్సవం ఉత్తర ఫాల్గుని నక్షత్రయుక్త శుభదినమునందు నయనానందకరంగా జరపబడును. కొండపై కొలువున్న కారుణ్యమూర్తి కొండ దిగి అమ్మ ఒడిలో సేదదీరేందుకు వస్తున్నాడు. పంబా తీరం తన జన్మభూమి. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియసి అని కదా అర్యోక్తి. అందుకే అయ్యప్ప తన జన్మస్థలాన్ని చూడడానికి బయలుదేరాడు. మోహిని స్వరూపాన్ని మోహించిన పరమశివుని కారాగ్రము నుండి జాలువారిన చిన్న శిశువే మన మణికంఠ ప్రభువు. ఆ సమయాన తుంబర నారదాది దేవమునులు స్వామిని తమ గమనామృతంతో లాలించారు. దేవతలు పుష్పవర్షం కురిపించారు. శివుడు తన చిటికెన వ్రేలితో నేలపై గిరగా పుట్టినదే మన పావన పంబానది. పందళ ప్రభువైన రాజశేఖరుని కంటబడనంత వరకు అయ్యప్ప ఆలన పాలన చూసింది ఈ పంబామాతయే. అంబ అనగా అమ్మ, పార్వతి అని అర్థాలు. అంబయే పంబగా మారిందేమో మరి. ముగ్గురమ్మలలో మిగిలిన వారు లక్ష్మి చూస్తూ ఊరికే ఉంటారా? ఉండరుగా. అందుకే వారు కల్లారు కర్కటారు అను నదులుగా అవతరించారు. కల్లారు కర్కటారు పంబా నదులు కలిసిన త్రివేణి సంగమమే మన పంబా పవిత్ర ప్రవాహము. ఇది గంగా, యమున, సరస్వతుల కలయిక వంటి పవిత్ర సంగమం. త్రివేణి మొదలు సిరియానవట్టం వరకున్న విశాలమైన ఇసుకబారిన పంబా తీరమే మన అయ్యప్ప భక్తులకు ఆధ్యాత్మిక మందిరంగా మారింది. కొబ్బరి ఆకులతో కప్పిన వీరి అనబడు చిన్న చిన్న గుడిసెలే మోక్ష గుమ్మాలుగా మారాయి. ప్రతి వీరి ఒక అయ్యప్ప గుడి. త్రిగుణాత్మకము త్రిమూర్తాత్మకము అయిన ఈ త్రివేణి సంగమం ఎరుమేలి నుండి సుమారు 74 కిలోమీటర్ల దూరంలో ఉంది. పంబా నుండి స్వామి సన్నిధి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. వలియాన తావళం నుండి 2 కిలోమీటర్ల దూరాన చిరియాన వట్ట మార్గమున నడిచినచో ఈ పురాణ ప్రసిద్ధమైన పంబా తీరమును చేరుకోవచ్చు. ఎరుమేలి నుండి వనయాత్రగా నడిచి వచ్చిన వారికి మాత్రమే పంబా తీర ఆహ్లాదం అనుభవయోగ్యమవుతుంది. పంబా తీరాన దూరి వీచిన గాలి పిల్లన గ్రోవి పాటలా మధురంగా వినిపిస్తుంది. ఇది వైష్ణవాంశ సేవ. పంబా ప్రవాహపు గలగలలు నటరాజు కాలి అందియాల మ్రోతగా స్వామికి శైవాంగ సేవలను అందిస్తుంటాయి. శివకేశవ సంభూతుడైన స్వామికి పంబా పరిసరాలు పవళింపు సేవను అందించాయి. హరివారాసనం స్వామి విశ్వమోహనం, హరితదీశ్వర స్వామి ఆరాధ్య పాదుకం అని పవళింపు సేవాగానం సుమధుర సంగీత వాహినిలా నేటికి పాడుతుంది పంబ. ఎరుమేలి నుండి వనయాత్ర చేసి వచ్చిన స్వాములకు అలసట తీర్చి ఆనందాన్ని అందిస్తూ అలా అలలుగా అలలుగా పారుతూనే ఉంది. అందుకే గంధర్వ గాయకులు జేసుదాస్ గారు అంతటి అలసట ఎటుపోయేనో పంబా స్నానము చేయగా అంటూ మోహనంగా ఆలపించి ఆరాధించారు పంబను. అంతటి పవిత్ర పంబలో స్నానం చేయడానికి స్వామివారు కూడా సంవత్సరానికి ఒక్కసారి స్వర్ణ మందిరం నుండి బయలుదేరి వస్తారు. స్వామివారి ఉత్సవమూర్తితో తాంత్రివర్యులు 18 మెట్ల మీదుగా పంబకు బయలుదేరారు. బాలభానుని లేత కిరణాలు ప్రకృతి అంతటా పరుచుకుంటాయి. లేత వెలుగుల కాంతిలో అలంకారమూర్తి అయ్యప్ప అందాలు ఆకాశంలో హరివిల్లులా ప్రకాశిస్తున్నాడు. ఫాల్గుణ మాసపు చలిగాలులు స్వామివారికి వింజామర సేవలు అందిస్తున్నాయి. చలికాలపు తొలి మబ్బులు స్వామికి సేవ చేస్తుండగా మంగళ వాయిద్యాలు, పంచవాద్యాలు మ్రోగుచుండ ప్రధాన తంత్రి మేల్శాంతి వారి అనుచరులు, దేవస్యం బోర్డు అధికారులు, రక్షక భటులు మరియు వేలాది అయ్యప్ప భక్తులు వెంటరాగా వెడలేను పట్టంబరదారి పంబ ఆరట్టుకు దారి పొడవునా అయ్యప్ప స్వాములు ఐక్య శరణాలతో మామిడి తోరణాలు కట్టారా అన్నట్లు ఆహ్వానం పలికారు. ముగ్గురమ్మల మూల కుటుంబ పంబా తల్లి తన బిడ్డ రాక కోసం ఆశగా ఎదురుచూస్తుంది. ఆమె ఆశలు అలలుగా అల్లాడుతున్నాయి. ఆప్యాయతంగా అమ్మను చూడ బయలుదేరిన అయ్యప్ప దారిలో ఎదురైన రాముడు, ఆంజనేయుడు, మాతా పార్వతి మరియు అన్న గణపతులను ఆప్యాయంగా పలకరించాడు. గణపతి సన్నిధిలో శరణాలు మారుమ్రోగాయి. కదిలిన కరుణామయుడు పంబా తీరానికి చేరాడు. శరణు ఘోషలు మిన్నుముట్టాయి. పంచవాద్యాలు ప్రకృతిని పరవశింపజేశాయి. పంబమ్మ స్వామిని అలలు హస్తాలతో ఆప్యాయంగా నిమిరింది. తన చల్లని నీటితో స్వామిని తనివి తీర తాకింది. స్వామి ఆరట్టు వేళ స్వామి తనువును తాకిన ఆ పవిత్ర పంబా నీటిలో అదే సమయాన తాము స్నానం చేయాలని ఆతృతగా అయ్యప్పలు వేల కొలది పంబాలో దిగారు. ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం పంబా నదియే శరణమయ్యప్ప, ఓం పంబా వాసనే శరణమయ్యప్ప, ఓం పంబా నదియే శరణమయ్యప్ప, ఓం పంబా వాసనే శరణమయ్యప్ప.
ఓం పంబా స్నానమే శరణమయ్యప్ప అను శరణాల ధ్వనులు స్వామి చరణాలను తాకుచుండా స్వామిని తాకిన నది జలాలు తమ శరీరాలను శుభ్రపరుస్తుండా పరితప హృదయాలతో తన్మయులయ్యారు స్వామి భక్తకోటి. ఇలా ఆరట్టు పూర్తి అవుతుంది.